అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన నిజ జీవితంలో విలువలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, మానవ విలువల్ని ఏ రకంగా మనం పెంపొందించుకోవాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనం ఏ మతానికి చెందినటువంటి వాళ్ళమైనా సరే, ఏ మత గ్రంథాలైనా విలువల గురించి బోధిస్తూ ఉన్నాయి. అయితే మనం వాటిని ఎంతవరకు ఆచరిస్తున్నాం అన్న దాని గురించి ఒకసారి ఎవరికి వాళ్ళు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మానవ విలువలు అని అంటే ఏదో చాలా పెద్ద పదం కింద మనం భావించాల్సినటువంటి అవసరం లేదు. మనందరికీ తెలిసినటువంటి విషయాలనే మనం ఆచరిస్తున్నామా లేదా అన్నది ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి ఈ పదాలు ఏదైతే ఉన్నాయో వీటిని చిన్నతనం నుంచి మనం వింటూనే ఉన్నాం. కానీ ఒక్కసారి ఈ విలువల్ని మన జీవితంలో ఆచరిస్తున్నాం అన్నది ఒక్కసారి ఆలోచన చేస్తే మనం ఎంతవరకు విలువలకు కట్టుబడి ఉన్నామో, మనం జీవిస్తున్నటువంటి జీవితం విలువైనటువంటి జీవితం అవునో కాదో ఒకసారి మనకు అర్థమవుతూ ఉంటుంది. మరి ఈరోజు ఎంతమంది తల్లిదండ్రుల్ని ప్రేమగా ఆప్యాయతగా చూడగలుగుతున్నారు? బ్రతుకురించి జీవితాన్ని ఇచ్చినటువంటి వాళ్ళని ఎంతవరకు మనం ప్రేమాభిమానాలను పంచిపెడతా ఉన్నాం? చివరి దశలో వాళ్ళని హక్కును చేర్చుకొని ప్రేమగా చూస్తున్నాం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గురువుల్ని ఎంతవరకు మనం పూజిస్తున్నాం? గురువులకు ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రస్తుత సమాజంలో గతంలాగే ఉందా అన్నది ఒక ప్రశ్న కనుక మనం వేసుకుంటే దానికి కూడా సమాధానం మనకి దొరికేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మనం నీతులు చెప్పడమే కానీ వాటిని ఆచరించట్లేదు అనేటువంటి ఆలోచన మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. స్త్రీ పట్ల మన యొక్క ప్రవర్తన, అందరినీ ఏ రకంగా చూస్తూ ఉన్నాం? స్త్రీల్ని సోదర భావంతోనే చూస్తూ ఉన్నామా, తప్పుడుగా చూస్తూ ఉన్నామా? సమానత్వం విషయంలో మనం ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం? పురుషులకి స్త్రీలకి మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని మరింత పెంచుకుంటూ పోతున్నాం కానీ సమానత్వం విషయంలో ఆ విధమైనటువంటి ప్రవర్తన ఉందా? ఆ విలువలను మనం కాపాడుకుంటున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. మరి స్త్రీ సమానత్వం లేదు, వివక్షతో చూస్తూ ఉన్నాం. మరి విలువల్ని మనం పోషిస్తున్నామా ఒకసారి ఆలోచన చేయండి. ఇలా చూసుకుంటూ పోతే మన నిజ జీవితంలో విలువలు అనేటువంటి అంశానికి అత్యంత తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. నైతికమైనటువంటి విలువలు లేవు. ఎదుటివాడికి సహాయపడాలి అనేటువంటి అంశం ఏదైతే ఉందో అన్ని మత గ్రంథాలు అదే చెప్తూ ఉంటుంది.
ఎంతవరకు మనం ఆచరిస్తున్నాం అన్నది ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. స్వేచ్ఛ విషయంలో ఎంతవరకు మనం స్వేచ్ఛగా బ్రతుకుతూ ఉన్నాం, ఎదుటి వ్యక్తి యొక్క స్వేచ్ఛను హరించకుండా బ్రతుకుతూ ఉన్నాం, ఒక్కసారి ప్రశ్న వేసుకుంటే మనకే అర్థమవుతుంది. నీతి నిజాయితీ గురించి మాట్లాడతాం, సత్యమేవ జయతే అంటాం, సత్యం మాట్లాడాలి అని అంటాం, అబద్ధాలు ఆడకూడదని అంటాం. ఇవన్నీ కూడా మన నిత్య జీవితంలో పాటిస్తూ ఉన్నామా ఒకసారి ఆలోచన చేయండి. సమానత్వం విషయంలో కులమతాల వ్యత్యాసం లేకుండా, ధనిక పేద వ్యత్యాసం లేకుండా, లింగ వ్యత్యాసం లేకుండా మన యొక్క జీవితాలు గడుస్తూ ఉన్నాయా ఒక్కసారి మనం ప్రశ్నించుకోవాలి. మరి ఇవన్నీ కూడా విలువలే కదా. మరి ఈ విలువల్ని కేవలం మాటల వరకే మనం ఉంచుతున్నామా, మన ప్రవర్తనలో కూడా ఆ విలువలను పోషిస్తున్నామా ఒకసారి ఆలోచన చేయాలి. ఎవరితో ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాం, వృద్ధుల పట్ల మన యొక్క పాత్ర ఏంటి, వికలాంగుల పట్ల మన యొక్క పాత్ర ఏంటి, ఎంతవరకు వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఈ సమాజంలో అసమానతలు రూపుమాపడం కోసం మనం ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉన్నామా ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేస్తే మరి ప్రస్తుత సమాజంలో మరి వృద్ధాశ్రమాలు ఎందుకు వస్తున్నాయి, అనాథాశ్రమాలు ఎందుకు ఏర్పడుతూ ఉన్నాయి, ఒకసారి మనందరం కూడా చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. భారతదేశం చాలా గొప్ప దేశం కింద సంస్కృతి సాంప్రదాయాల విషయంలో మరి చాలా గొప్ప దేశంగా మరి ప్రపంచంలో కీర్తించబడినటువంటి భారతదేశంలో నిజంగా తల్లిదండ్రుల్ని గౌరవించగలుగుతున్నామా, గురువుల్ని గౌరవించగలుగుతున్నామా, మహిళలకి రక్షణ ఉందా, బాలికల పట్ల మన యొక్క ప్రవర్తనలు ఏ రకంగా ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. వెట్టి చాకరీ లేకుండా పోయిందా, అంటరానితనం పూర్తిగా నిర్మూలన జరిగిందా, రాజ్యాంగంలో ఉన్నటువంటి స్వేచ్ఛా సమానత్వాలు మరి అంత ఏదైతే ఆశించిన స్థాయిలో జరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏ మేరకు పత్రికా స్వేచ్ఛ ఉంది, పత్రికలు నిజంగా మరి వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఉన్నాయా, రాజకీయ నాయకులు నీతిగా నిజాయితీగానే పరిపాలన చేస్తూ ఉన్నారా, రాజ్యాంగం అనేటువంటి ఒక వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్నాం, ఆ వ్యవస్థకు అనుగుణంగానే మనం అందరం కూడా ముందుకెళ్తూ ఉన్నామా, మనం ఆరాధించేటటువంటి విశ్వసించేటటువంటి భగవద్గీతలో చెప్పినటువంటి అంశాలు మనం ఫాలో అవుతూ ఉన్నామా, బైబిల్లో చెప్పినటువంటి మంచి విషయాలు మన నిజ జీవితంలో ఆ విలువలతోనే మనం జీవిస్తూ ఉన్నామా, ఖురాన్లో చెప్పినటువంటి ఆ విషయాల్ని మనం ఆచరిస్తూ ఉన్నామా మన జీవితంలో, ఒకసారి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకుంటే మనం ఏంటో మనకు అర్థమవుతుంది. విలువలకి ప్రాధాన్యత ఇస్తున్నామా అనేటువంటి విషయం మనం కూడా మరి ఒక్కసారి సీరియస్గా ఆలోచించాలి. మరి ఈరోజు పిల్లలకి విలువలతో కూడినటువంటి ఆ ఎడ్యుకేషన్ అందించాలనేటువంటి బాధ్యతను కూడా మనం గుర్తెరగాలి. చదువులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని చెప్పించడం వేరు. ఈరోజు చాలా దూరంగా పరిగెడతా ఉన్నాం. ఐఐటీలు, వీటి వీటి కోసం వేట. చదువుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం, చాలా మంచి విషయం. ఎందుకంటే చదువు ఒక్కటే మనిషి యొక్క జీవితాన్ని మార్చగలుగుతుంది, మన యొక్క పరిస్థితిని ఉన్నతంగా తీసుకెళ్ళగలుగుతుంది, కాదని అనడానికి లేదు. కానీ చదువుతో పాటు పిల్లలకి విలువలు నేర్పించండి. విలువలను నేర్పించగలిగినప్పుడే మనం రేపు అనే రోజున ఈ సమాజానికి మంచి పౌరులను అందించినటువంటి వ్యక్తులు అవుతాం. సంస్కారం లేనటువంటి చదువులు ఎంత చదువుకున్నా వృధానే. నువ్వు నీకున్నటువంటి తెలివితేటలు సమాజ హితానికి పనికిరానప్పుడు నువ్వు ఎంత తెలివైన వాడైనా వృధానే అవుతుంది. కాబట్టి విలువలు ప్రస్తుత సమాజంలో నశించిపోతూ ఉన్నాయి. అంతా డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంది. మనిషి యొక్క జీవితానికి డబ్బు చాలా అవసరం, కాదని ఎవరు కూడా అనలేం. కానీ డబ్బే జీవితం కాకూడదు. మానవ సంబంధాలకి విలువ ఇవ్వాలి. మనిషి అనేటువంటి వ్యక్తికి నీతి నిజాయితీ అనేది ఉండాలి. పరులకు ఉపయోగపడేటువంటి లక్షణం ఉండాలి. స్వేచ్ఛను పొందగలగాలి, స్వేచ్ఛను ఇవ్వగలగాలి. సమానత్వం అనేది మరి అందరం కూడా పాటించాల్సినటువంటి అంశం అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. ఈరోజు మనుషుల్లో మానవత్వం లేకుండా పోయింది. సాటి వారికి సహాయపడేటువంటి గుణం లేకుండా పోయింది. ఎవరి స్వార్థం వాళ్ళదే, నేను బాగుంటే చాలు అనేటువంటి ఆలోచన ధోరణితో డబ్బు సంపాదించడం కోసం ఏదైనా చేయొచ్చు అనేటువంటి ఆలోచన ధోరణితో ఈరోజు సమాజం ముందుకెళ్తూ ఉంది. క్షణికమైనటువంటి ఆవేశాలకి మరి ప్రాధాన్యత ఇవ్వటం, అప్పటికప్పుడు తృప్తినిచ్చేటటువంటి అంశాలకి ప్రాధాన్యత ఇవ్వటం, లాంగ్ రన్ గురించి ఏ ఒక్కరూ కూడా ఆలోచన చేయకపోవటం, మరి ముఖ్యంగా వ్యక్తిత్వాలని డబ్బు కోసం పాడు చేసుకునేటువంటి మనుషులుగా తయారైపోయాం. డబ్బుంటే అన్నీ ఉంటాయి అనేటువంటి ఆలోచన ధోరణి నూటికి నూరు శాతం తప్పు. ఒక్క డబ్బు ఉంటేనే ఏది జరగదు. మనుషులు చాలా అవసరం, మానవ సంబంధాలు చాలా అవసరం, విలువలు కలిగినటువంటి జీవితం గడపడం చాలా అవసరం. అది నీ వ్యక్తిత్వాన్ని నిలబెడుతుంది, సమాజంలో నీకంటూ ఒక గౌరవాన్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు సమాజంలో ఎదుటి వ్యక్తిని చాలా ఈజీగా మోసం చేసేసామని ఆనందపడతా ఉన్నాం. అది వ్యాపారంలో అవ్వచ్చు, వృత్తిలో అవ్వచ్చు, లేకపోతే మరొక విధంగా అవ్వచ్చు, ఏదైనా సరే మోసం చేయటం చాలా సులువైపోయినటువంటి ప్రస్తుత సమాజంలో నువ్వు మోసం చేసి లబ్ధి పొంది ఉండొచ్చు, కానీ అక్కడే నీకున్నటువంటి గౌరవాన్ని నువ్వు కోల్పోతావు. సమాజంలో నీకంటూ విలువ లేనటువంటి వ్యక్తి నీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి విలువలకి ప్రాధాన్యత ఇవ్వండి. ఎప్పుడైతే విలువలకి మనం ప్రాధాన్యత ఇచ్చామో ఖచ్చితంగా మన యొక్క వ్యక్తిత్వం ముందుకు వెళ్తుంది. మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో గుర్తింపు అనేది ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జీవితం అంటే ఏంటి అంటే శూన్యం, ఏది ఉండదు జీవితంలో. చిట్ట చివరిగా నువ్వు ఎలా వచ్చావో అలాగే పోతావు, ఏది కూడా నీ వెంట పెట్టుకుని వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. కానీ నువ్వు చేసినటువంటి సత్కర్మలు ఏదైతే ఉన్నాయో, మంచి పనులు ఏదైతే ఉన్నాయో అవి మాత్రం ఇక్కడ శాశ్వతంగా ఉంటాయి. ఈ విషయాన్ని మనం గ్రహించగలిగినప్పుడు, ఎంత త్వరగా మనం గ్రహించగలిగితే అంత త్వరగా నీలో విలువలు అనేవి మేల్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సత్యం తెలియనంత వరకు మనిషి విలువల గురించి ఆలోచన అనేది లేకుండా పోతూ ఉంటుంది. ఈరోజు టీవీలు చూసినా, పేపర్లు చూసినా మానవ సంబంధాల విషయంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు అన్నీ ఇన్నిగో. దీనికి ప్రధానమైనటువంటి కారణం విలువలు కోల్పోతున్నాం అనేటువంటి విషయాన్ని. భారతదేశంలో పుట్టడం చాలా గర్వంగా చెప్పుకునేటువంటి మనం భారతదేశం నేర్పినటువంటి ఆ సంస్కృతి, ఆ సాంప్రదాయాలు, ఆ విలువలు కాపాడినప్పుడే మనం భారతీయులు అని చెప్పుకునేటువంటి అర్హత ఉంటుంది. ఎప్పుడైతే మాటల ద్వారానే మనం విలువలు మాట్లాడుతూ ఆచరణలో విలువలు కనుక మర్చిపోతే మన భారతీయులు అనేటువంటి చెప్పుకునేటువంటి అర్హత కూడా లేదు. ఒక్కసారి మనం చూస్తే ఇతర దేశాలలో మన భారతదేశ సంస్కృతిని, సాంప్రదాయాల్ని ఫాలో అవుతూ తల్లిని గౌరవిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆ గురువుని గౌరవిస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి, ప్రథమ స్థానాల్లో ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి, అలాగే వృద్ధులను గౌరవిస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి, స్వేచ్ఛని అమలుపరుస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి, సమానత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి దేశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆచరించి ప్రథమ స్థానంలో ఉంటే మన మత గ్రంథాలు చెప్పినటువంటి అంశాలన్నింటినీ పాటించకుండా మనం ఎక్కడో ఉన్నాం ఆ దేశాలతో పోల్చుకుంటే. ఒక్కసారి ఆలోచన చేసి విలువలు కలిగినటువంటి జీవితం మనందరం కూడా బ్రతకాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.